5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Jaganmohan Reddy సాధారణంగా ఏది ఊరికే మాట్లాడరు, ఎక్కడికి బయటగా వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. ఒకవేళ వెళ్తే ఏదో లాభం ఉంటేనే వెళ్తారు. ఏదైనా మాట్లాడినా దానికి సంబంధించి ఏదైనా ఇష్యూ జరిగితేనో లేకపోతే దానివల్ల ఏమైనా లాభం ఉంటేనో మాట్లాడతారు, అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నోట్లో ఎక్కువగా వచ్చే పదం నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటూ ఉంటారు. అయితే ఈ నా ఎస్సీలు, ఎస్టీలు, నా బీసీలు అనే ఆ వాక్యం వెనుక ఉన్న లాజిక్ ఏంటి అనేది దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అయితే ఎప్పుడైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి చేసే పనుల మీద కానీ, లేకపోతే గతంలో చేసిన పనుల మీద, లేకపోతే వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన పనుల మీద నేను ఏమైనా మాట్లాడితే, అంటే లాజిక్ల మీద మాట్లాడుతుంటే కొంతమంది ఫీల్ అవుతున్నారు, ఏంటి మా జగనన్న గురించి అట్లా అలా మాట్లాడతారు ఏంటి అని కొన్ని లా పదాలు వాడుతున్నారు. దానివల్ల నాకేం నష్టం లేదు, ఆల్రెడీ నేను చెప్పాను అలాంటి వర్డ్స్ వాడద్దు. మీ అభిప్రాయాన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది అభిప్రాయం, మామూలుగా తెలియజేయండి, బూతులు లా పదాలు వాడొద్దు అని. కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు, అది ఓకే. మరి నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, నచ్చని వాళ్ళు వాళ్ళ జగనన్నకి ఎగెనెస్ట్గా ఏం మాట్లాడినా, ఎగెనెస్ట్ అంటే ఏంటి, అతను చేసిన పనులు మాత్రమే పైకి చెప్తున్నారు. మరి అటువంటి వాళ్ళని లా పదాలతో వాళ్ళు సంబోధించినప్పుడు మరి ఈ పాయింట్లు నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బాగుంటే బాగుందని, లేకపోతే ఇది కరెక్ట్ కాదని ఏదో ఒక రకంగా కామెంట్ పెట్టచ్చు కదా. సో మీ అభిప్రాయాన్ని ఇప్పుడు నేను చెప్పే లాజిక్లో అవును కదా అని మీకు కూడా అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. జనరల్గా మనందరికీ తెలిసిన సామెత ఏంటి? సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడుపడవోయని కదా. జగన్మోహన్ రెడ్డి గారి సూత్రం ఏంటి? సొంత లాభం మనం చూసుకొని పొరుగువాడిని ఇరికించవోయ్. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సూత్రం. అది ఎందుకు చెప్తున్నానో చెప్తా. జనరల్గా ఆయన ఒక డైలాగ్ చెప్తూ ఉంటారు, ఏమని? నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని. అందరికీ అప్పుడు అర్థం కాల, అయ్యో మా జగనన్న మమ్మల్ని మా నా నా అని అనుకుంటున్నారు అని వాళ్ళు కూడా ఏం చేశారు, అయితే ఆయన కూడా మా అనుకుందాం అన్న ఉద్దేశంతో మా జగనన్న అని అనేసుకున్నారు. అనుకొని వాళ్ళు చెప్పినట్టు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినా, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళందరూ చెప్పినా వాళ్ళు ఏం చెప్తే అది చేసేసారు. అలా చేసిన వాళ్ళల్లో బలైపోయిన వాళ్ళు ఎవరున్నారు తెలుసా? ఆ ఎస్సీ ఎస్టీలు బీసీలే. నిజం, లిస్టు చూడండి కావాలంటే. ఇప్పుడు దాకా కూటమి ప్రభుత్వం వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళలో వాళ్ళకి సంబంధించిన నేరాలు ఘోరాలు, వాళ్ళు చేసిన అక్రమాల లిస్టులో, అరెస్ట్ అయిన లిస్టులో కంపల్సరీ మీరు చూడండి ఎవరుంటారు.
జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే పదవులు ఇచ్చారో, ఎవరైతే తిట్టించమన్నారో, ఎవరైతే తిట్టండి అని ఎంకరేజ్ చేశారో వాళ్ళెవరూ లేరు. అరెస్ట్ అయిన వాళ్ళ లిస్టులో మీరు ఒక్కసారి గమనించండి, వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది కూడా పేర్లతో సహా నేను చెప్తాను, ఒకసారి మీరు కూడా గమనించండి. అయితే ఒక బోరుగడ్డ అనిల్ని తీసుకోండి, నెక్స్ట్ నందిగం సురేష్ గారిని తీసుకోండి, గారు ఎంపీ కదా, నందిగం సురేష్ గారిని తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకళ్ళు మొన్న కొడాలి నాని గారు దాడులు చేయించారు గుడివాడ నియోజకవర్గంలో అనే ఆరోపణ వచ్చినప్పుడు కాళీ అనే అతన్ని అరెస్ట్ చేశారు. తర్వాత ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మాటలు విని ప్రత్యర్థులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన తురకా కిషోర్ అరెస్ట్ అయ్యారు. వీళ్ళందరూ తెలుసుగా, వీళ్ళందరూ ఎవరు, ఎవరు చెప్తే చేశారు వీళ్ళందరూ ఎవరు ఒకసారి మీరు ఆలోచించండి. ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ. ఇలా వీళ్ళ నలుగురే. నేను చెప్పింది మాత్రం మనందరికీ బాగా నోటెడ్, ఎందుకంటే వీళ్ళు ఎన్ని మాటలు అన్నారంటే అసలు చిన్న పిల్లల్ని అడిగినా సరే వీడు వాళ్ళ ఫొటోస్ చూపించి వీళ్ళు చూడండి అమ్మా అంటే అందరికీ తెలిసేటట్టుగా యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఇవే, ఇక ఇవే ఇష్టం వచ్చినట్టు, చిన్నపిల్లలు లేదు, పెద్ద పిల్లలు లేదు, ఆడ లేదు, మొగ లేదు, ఇష్టమైన మాటలు, చండాలమైన మాటలు, దరిద్రమైన మాటలు, వినకూడని మాటలు, అలా ఇష్టం వచ్చినట్టు ఒక సోషల్ మీడియాని ఒక గేమ్ లాగా సోషల్ మీడియాని ఎలా ఆడుకున్నారంటే అలా ఆడుకొని ఇష్టం వచ్చినట్టు చండాలం చేసి పెట్టేశారు. మరి అలా ఆ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్ట్ అయిన లిస్టులో ఇందాక అన్నట్టు ఈ నలుగురితో పాటు ఇంకా ఉన్నారు, మీరైతే చెక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇలాగా నోటుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళ లిస్టుల్లో దాదాపు ఈ వైసీపీకి సంబంధించి ఓ 100 మంది వరకు ఉంటారు. ఇంక ఇదే పని, వేరే పని లే. అలా ఎన్ని బూతులు తిడితే అంత, ఎంత కావాలంటే అంత. అంటే ఏంటి, ఒక బూతుకి ఎంత ఉంటుందేమో మరి బహుశా తెలియదు, కానీ ఎన్ని బూతులు, ఎంత పచ్చి బూతులు, అవతల వాడి చెవుల్లోంచి రక్తం రావాలన్నమాట. అంత పచ్చి బూతులు ఎవరైతే వాడతారో వాళ్ళకి మాత్రం మంచిగా చూసుకుంటారు. మంచిగా చూసుకోవడం అంటే ఏంటి మీరు అనుకోవచ్చు, అదేంటి మంచిగానే ఓడి వాడారని. మంచిగా అంటే అక్కడ అర్థం వాళ్ళకు తోచినంత డబ్బులు ఇస్తారేమో, పదవులు మాత్రం ఇవ్వరండోయ్. మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న మంచి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పదవుల్లో ఎస్సీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా, బీసీలు ఉన్నారా? ఒకసారి గమనించండి మీరు. ఆయన చుట్టూ ఉన్న ఒక ప్రహరీ గోడలో ఎంతమంది ఉన్నారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు ఎంతమంది ఉన్నారు ఒకసారి మీరు చెక్ చేయండి. నెక్స్ట్ పదవులు కూడా మంచి మంచి పదవులు, AICC chairman, AIMDC chairman, TTD chairman ఎవరున్నారు, ఎవరికి ఇచ్చారు అప్పుడు ఒకసారి ఆలోచించండి. ఎస్సీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా, బీసీలు ఉన్నారా, ఏమి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు చెప్పండి ఒకసారి మీరు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ తీసుకుందాం. బోరుగడ్డ అనిల్ ఎలాంటి మాటలు అన్నారు?
ఎవరిని? మనల్ని, ఆడపిల్లల్ని ఎంత చండాలంగా. TDP లేదు, జనసేన లేదు, ఇంకో పార్టీ లేదు, ఇంకో పార్టీ లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఏమైనా చిన్న క్వశ్చన్ చేశారంటే ఇంక అయిపోయినట్టే. నోటికి ఏదైతే అది. అసలు మనం ఆయన్ని పాపం, అయ్యో పాపం అరెస్టు చేశారు అనే వర్డ్ అయితే వాడకూడదు యాక్చువల్గా. కాకపోతే వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అండ్ కో వల్ల బలైపోయిన వ్యక్తుల్లో ఈ బోరుగడ్డ అనిల్ కూడా ఉన్నాడు అన్న సింపతి మాత్రమే అక్కడ, అతని మీద కాదు. వాళ్ళ మాటలు నమ్మి ఇలా చేశాడు అనే ఒక దీని మీద మాత్రమే అతని మీద మనం సింపతి చూపించాలి. బలైపోయాడు అనే వర్డ్ ఒకటి మాత్రం. నెక్స్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన ఏం చేశాడు? ఈ తురక కిషోర్ని వాడుకొని ఇష్టం వచ్చినట్టు ప్రత్యర్థుల మీద దాడులు అవన్నీ చేయించారు. నెక్స్ట్ నోటుకు వచ్చినట్టు మాట్లాడించారు. ఏమైంది? నిన్న మొన్న అరెస్ట్ చేశారు. ఏమైంది? తురకా కిషోర్ని ఏం చేశారు? అరెస్ట్ చేశారు. నెక్స్ట్ మొన్న కొడాలి నాని గారు ఏం చేశారు? నోటుకు వచ్చినట్టు అతని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు, అంతకన్నా భయంకరంగా. అమ్మ మొగుళ్ళు, బొచ్చులు, చిచి చండాలం. అసలు నేను కొన్ని ఈ వర్డ్స్ కూడా నాకు చెప్పడం ఇష్టం లేదు, చండాలమైన వర్డ్స్, చాలా చండాలంగా మాట్లాడారు. మీకు ఒక విషయం తెలుసా? చండాలంగా మాట్లాడిచ్చి దాడులు చేయించారు. ఆయన అభిమానం లేకపోతే ఆయనకి సన్నిహితుడో తెలియదు కానీ ఆ కాళీ అనే వ్యక్తి చేత దాడులు చేయించారు. ఇప్పుడు ఎవరు అరెస్ట్ అయ్యారు? కాళీ అరెస్ట్ అయ్యాడు. కొడాలి నాని ఎక్కడున్నాడు? ఎక్కడ? హైదరాబాద్లో హ్యాపీగా ఉన్నాడు. ఎవరు హ్యాపీగా ఉన్నారు? కొడాలి నాని హ్యాపీగా ఉన్నాడు. కాళీ ఎక్కడున్నాడు? అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. నెక్స్ట్ ఇంకొకరి గురించి మాట్లాడుకుందాం. నందిగం సురేష్ ఎంపీ పదవి. పాపం ఎంపీ పదవి ఇచ్చారు కదా అని ఎంతో ఉర్రూతలు ఊగిపోయి పాపం ఆయన చాలా ఒక రకంగా చెప్పాలంటే చాలా నిజాయితీగా పనిచేశారు వైఎస్ఆర్సీపీకి అని చెప్పొచ్చు. అలా పనిచేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా? ఇప్పుడు జైల్లో కూర్చున్నారు. నందిగం సురేష్కి ఎంపీ పదవి ఇచ్చారు, ఓకే మంచిది, చక్కగా ఒక నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని అనుకునే వ్యక్తుల్లో ఇచ్చారు, సంతోషం అనుకుంటే ఎందుకు ఇచ్చారు అబ్బా అంటే ఎందుకు ఇచ్చారు? వాళ్ళ పదవుల కోసం, వాళ్ళు చేసే అక్రమాల కోసం, వాళ్ళు చేసే అన్యాయాల కోసం ఆయన్ని ఎలా వాడుకున్నారంటే అలాగే వాడుకున్నారు. ఆయన దేనికి నో చెప్పేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా ఓకే కరెక్ట్, ఇట్లా అన్నిటినీ చేసుకుంటూ చేసుకుంటూ ఎంతో విధేయతగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎక్కడో కూర్చున్నారు వీళ్ళు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అయితే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడిలో తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, మళ్ళీ వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, కేవలం నందిగం సురేష్ మాత్రమే ఎందుకు అరెస్ట్ అయ్యారు? ఒకసారి ఆలోచించండి. వీళ్ళందరూ బాగానే ఉన్నారు కదా బయట, వీళ్ళందరూ హ్యాపీగా తిరుగుతున్నారు కదా.
మరి కేవలం నందిగం సురేష్ మాత్రమే ఎందుకు అరెస్ట్ అయ్యారు? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదా? నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ వాళ్ళు కనిపించలేదా? అసలు చెయ్యమన్న వాళ్ళు ఎవరు? బాగున్నారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు, సూపర్గా తిరుగుతున్నారు. ఓడిపోయారు, బాధపడుతూ లోపల ఎంజాయ్ చేస్తూ బయటకు రాకుండా హాయిగా ఉన్నారు. కానీ చేసిన వాడు బాగున్నాడా? బావలా. ఎక్కడున్నాడు చేసినవాడు? అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. చేయించిన వాడు బాగున్నాడు, చేసిన వాడు బలైపోయాడు. ఈ చేసిన వాళ్ళు ఎవరు ఒకసారి మీరు చూడండి. మీరు అనుకోవచ్చు ఏంటి అస్తమానం ఎస్సీ ఎస్టీ బీసీలు అని చెప్తున్నావు అని. నేను చెప్పే మాట ఏంటి అంటే వాళ్ళని వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అనే పదం వెనుక ఇంత లాజిక్ ఉందా అని ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరికీ చుట్టూ ఒక ప్రహరీ గోడలా ఏర్పరచుకొని వాళ్ళకి ఒకటే అల్టిమేటం ఇచ్చారు. ఏమని? నేనైతే పైకి ఇదే చెప్తా, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్తా, నువ్వు మాత్రం ఏం చేస్తావు తెలుసా? మంచి మంచి పదవులు మీకు ఇస్తా, మీరేం చేస్తారు? వాళ్ళని వాడుకోండి, ఆడుకోండి, తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టండి, తెలివిగా ఆలోచించండి, నేనేం చేయను, మీకు అప్ప చెప్తా, నేను డైలాగ్ చెప్పి కూర్చుంటా, మీరు ఆ డైలాగ్ ప్రకారం నడుచుకుంటూ వెళ్ళిపోండి అన్నట్టుగా ఆ ఎస్సీల్ని, ఆ ఎస్టీల్ని, ఆ బీసీల్ని తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో ఆ ప్రహరీ గోడలుగా అన్నాం కదా, వాళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పాపం వాళ్ళని ఆడుకొని అలా వదిలేశారు. నెక్స్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న నందిగం సురేష్ గారిని జైల్లో పలకరించడానికి వెళ్ళారు అని ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఆయనకు అదందట్లా ఇదందట్లా ఇదని చెప్పారు కదా. అసలు అంతరార్థం ఏంటి అనేది అందరికీ తెలిసిందే. ఏమిటి? నువ్వు గబుక్కునే మా పేర్లు ఏమన్నా చెప్తావేమో, మా పేర్లు చెప్పమాక అని బెదిరించడానికి వెళ్ళారు అన్న విషయం అందరికీ తెలిసిందే అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. పరామర్శ కాదది, బెదిరింపు అని చెప్తున్నారు. అయితే ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు తనయుడు సజ్జల భార్గవరెడ్డి ఎక్కడున్నాడు ఇప్పుడు? ఎక్కడున్నాడు? విదేశాల్లో ఉన్నాడు. అసలు సోషల్ మీడియా ఇన్ఛార్జే ఆయన కదా. మరి సోషల్ మీడియాలో అప్పుడు పోస్టులు పెడితే అప్పుడు అందరినీ పచ్చి బూతులు తిట్టారు కదా. మరి ఆ బూతులు తిట్టినప్పుడు అసలు మెయిన్ కారకుడు ఆయనే కదా. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి? ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు అంటే విదేశాల్లో ఉన్నాడు. మరి ఇప్పుడు మిగతా వాళ్ళు ఎక్కడున్నారు? అతను చెప్పినట్టు చేసి బూతులు తిట్టి సోషల్ మీడియాలో చండాలంగా పోస్టులు పెట్టిన వాళ్ళు ఎక్కడున్నారు అంటే జైల్లో ఉన్నారు. వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. వాళ్ళతో పాటు వాళ్ళకున్న కుటుంబ సభ్యులు కూడా రోడ్డు మీద పడ్డారు. ఎంత అన్యాయం అసలు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఒక్క విషయంలో కాదు, ఈ ఒక్క డైలాగే కాదు, అతను ఏ డైలాగు మాట్లాడినా వెనకాల ఏదో ఒక అర్థం ఉంటుంది. అయితే చాలామంది అనుకునే మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాడిన డైలాగ్లో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ వెనుక ఆ డైలాగ్లో ఎంత స్టోరీ ఉందా బాబో, ఎంత డెప్త్గా ఆలోచించాడా అని సామాన్యులు కాదు, రాజకీయ విశ్లేషకులే ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూసి ముక్కు మీద వేలేసుకుంటున్నారంట. ఇంత లాజిక్ ఉందా బలైపోయిన వాళ్ళు వాళ్ళైనా బలి చేసుకున్నారా అంత ఇదిగా అన్నట్టుగా ముక్కు మీద వేలేసుకుంటున్నారంట. ఇది అందరూ అనుకుంటున్న మాట. అయితే మీరు కూడా ఇది కరెక్టా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.